కాంగ్రెస్ పార్టీకి తన ఓటమి పూర్తిగా అర్థమైనట్లుంది. తన ఓటమికి కారణాలు వెతుక్కునే పనిలో కాంగ్రెస్ పార్టీ పడిపోయింది. కాంగ్రెస్ పార్టీ తరపున అభిషేక్ మను సింఘ్వి సుప్రీంకోర్టులో ఈవీఎంలపై కేసు వాదిస్తూ ఈవీఎంల ద్వారా ఎన్నో ఎన్నికల అక్రమాలు జరుగుతున్నాయని, ఈవీఎంల నుండి బ్యాలెట్ పేపర్ వ్యవస్థకు భారతదేశం మల్లాలని గట్టిగా వాదించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ అంశాన్ని కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రాహుల్ గాంధీ, ఖర్గే అందరూ పదే పదే లేవనెత్తుతూ ఈవీఎంల కారణంగానే భారతీయ జనతా పార్టీ లేదా ఎన్డీఏ గెలుస్తూ వస్తోందని, ఈవీఎంలన్నీ ట్యాంపరింగ్కు గురవుతున్నాయని చెప్పి ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఇదే సందర్భంలో నిన్న కేరళలో మొదటి దశ పోలింగ్కు ముందు జరిగిన ఈవీఎంల వెరిఫికేషన్లో ఒకటి రెండు ఈవీఎంల్లో ఏ బటన్ నొక్కినా రెండుసార్లు బీజేపీకి ఓటు పడుతుందన్న ఆరోపణతో కేరళలోని సిపిఎం కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాసింది. ఇవన్నీ చూస్తుంటే కాంగ్రెస్ పార్టీతో పాటు ఇండియా బ్లాక్ నాయకులు తమ ఓటమిని అంగీకరిస్తూ ఈ ఓటమికి గల కారణాలను వెతుక్కోవడంలో పడిపోయారా అన్న ప్రశ్న మనలో తలెత్తుతోంది. ఈవీఎంలపై గతంలో ఎన్నో సందర్భాల్లో ఎన్నో ఆరోపణలు వచ్చినప్పటికీ ఆ ఆరోపణలేవి బలంగా నిలబడలేదు, వాటిల్ని సాక్ష్యాధారాలతో ఎవరూ నిరూపించలేకపోయారు. ఇదే అంశాన్ని సుప్రీంకోర్టు పలుమార్లు స్పష్టం చేసింది. ఇంత జరిగిన మరోమారు సుప్రీంకోర్టులో ఈరోజు ఈవీఎంలపై ఆరోపణలు గుప్పిస్తూ సందేహాలున్నాయని, వీవీప్యాట్లో ఉన్న అన్ని స్లిప్పులను కూడా లెక్కించాలని, అందుకు ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని కాంగ్రెస్ పార్టీ దాని సానుభూతి పరులు కేసు వేశారు. అయితే ఈ కేసు విచారణ సందర్భంగా కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు గతంలో అనుసరించిన బ్యాలెట్ పేపర్ విధానాన్ని తీవ్రంగా విమర్శిస్తూ దానివల్ల జరిగిందేందో మనందరికీ తెలుసని, అంతేకాకుండా యూరోప్లోని చిన్న దేశాలలో బ్యాలెట్ పేపర్ విధానాన్ని ప్రవేశపెట్టడాన్ని, భారత్ లాంటి దేశంలో ఆ విధానాన్ని అనుసరించడాన్ని తీవ్రంగా ఆక్షేపించింది. గతంలో జరిగిన తప్పులు మళ్ళా పునరావృతం కాకుండా ఉండాలంటే ఈవీఎంలు తప్పనిసరిని స్పష్టం చేసింది. అయితే ఈవీఎంలపై ఉన్న సందేహాలను ఎన్నికల సంఘం నివృత్తి చేయాలని, ఆ నివృత్తి చేయడానికి తగిన రీతిలో సరైన చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. దీనికి సంబంధించిన తీర్పు ఇంకా వెలువడాల్సి ఉంది. ఈ తీర్పు ఎలా వస్తుంది అన్నది రాజకీయ విశ్లేషకులు ఊహించగలుగుతున్నారు. సుప్రీంకోర్టు ఈవీఎంలను తీసేయమని చెప్పదు. అయితే ఈవీఎం ఈవీఎంలపై ఉన్న సందేహాలను తీర్చాల్సిన బాధ్యత ఎన్నికల సంఘంపై ఉందంటూ పేర్కొనవచ్చు. లేదా ఈ వివిపిటి స్లిప్పుల ఏ లెక్కింపు ఏదైతే ఉందో దానిని మరికొంత పెంచి ఆ సందేహాలను తీర్చాలని చెప్పవచ్చు. అంతేగాని ఈవీఎంలను సుప్రీంకోర్టు పూర్తిగా తోసిపుచ్చదు కూడా. ఎందుకంటే గతంలో ఎన్నో సందర్భాల్లో సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు మనకు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. ఇది తెలిసి కూడా పదే పదే కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇండియా బ్లాక్ నాయకులు కేసులు వేయడం, వాటిపై ఆరోపణలు గుప్పించడం, అవన్నీ బీజేపీకే వెళ్తున్నాయని చెప్పడం హాస్యాస్పదమే. ప్రజల దృష్టిని తమ ఓటమి నుంచి మళ్లించడానికి, తమ యొక్క వైఫల్యాన్ని ప్రజల దృష్టి నుంచి కనుమరుగు చేయడానికి తప్ప ఈ పార్టీలు మరో ప్రధానమైన బలమైన కారణాన్ని ఈవీఎంలకు వ్యతిరేకంగా చూపించే పరిస్థితుల్లో లేవు. తమ ఓటమిని ఈవీఎంల మీద నెట్టివేయడానికే ఇవి తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయని అనిపిస్తోంది. అయితే గెలిస్తే మాత్రం ఈవీఎంలు సరిగ్గా ఉన్నాయని ఇవే పార్టీలు పేర్కొనడం విశేషం. గెలిస్తే అంతా బాగుంది, ఓడిపోతే మాత్రం వాటిల్ని భాజపా మ్యానిపులేట్ చేస్తోందని వీరు చెప్తున్న వాదన హాస్యాస్పదంగా అన్ని వైపులా నవ్వుకునే రీతిలో ఉంది. ఈ విషయాన్నే మరోమారు సుప్రీంకోర్టు తేటచెల్లం చేయొచ్చు. కానీ ఎట్టకేలకు చివరగా కాంగ్రెస్ పార్టీ తన ఓటమికి ఈవీఎంలే కారణమని చెప్పే ప్రయత్నం చేయడంలో ముందంజలో ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.